వద్దురా నాయన ఈ Congress పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతున్నారు. వద్దురా అరెరెరె వద్దురా నాయన ఈ Congress పాలన, వద్దురా నాయన. అరెరెరె రైతు బంధు రానే లేదు, దళిత బంధు లేనే లేదు, పింఛను పెంచింది లేదు, ఆశపడితే మోసమాయే, వడగండ్ల వాన పడితే వచ్చి చూసి నోడే లేదు, కోరి చేసుకున్న మొగడు ఎగిరెగిరి తన్నినట్లు అడగబోత లొల్లి పెట్టి దాడులకు దిగుతున్నారు. వద్దురా అరెరెరె వద్దురా నాయన ఈ Congress పాలన, వద్దురా నాయన. ఇక కళ్యాణ లక్ష్మి ఏమో కలదప్పిపోయినాది, ఆడపిల్ల పెండ్లికిచ్చే చెక్కు లేదు దిక్కు లేదు, తులమెత్తు బంగారం మీది నుంచి పెడతామని వలవేసి గుంజినారు, ఓట్లు బాగా పొందినారు. తులం మాట దేవుడెరుగు మాసమైన ఇయ్యలేదు, తులం మాట దేవుడెరుగు మాసమైన ఇయ్యలేదు. ఈ మాయదారి Congress ను ఓడించి తీరుదాము, వద్దురా నాయన ఈ Congress పాలన, వద్దురా నాయన. ఆరు గ్యారంటీలు నీరు గారిపోయినాది, ఈ ఏడాది అవుతున్నా చెయ్యలేదు ఇయ్యలేదు. kcrను తిట్టుకుంటా పొద్దు గడుపుకోబట్టే గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి, గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి కంపు నోరు పెట్టుకొని రాకాసి కోరసాచి మాట్లాడే మాట చూడు. వద్దురా నాయన ఈ Congress పాలన, వద్దురా నాయన. ఈ ముఖ్యమంత్రి కడుపుల పేగులు తీసి మెడల వేసుకుంటాడట. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాటలేనా అన్నవి?
అది
అంటే తెలంగాణ ముఖ్యమంత్రి అంటే దేశంలోనే ఒక తెలంగాణని ఒక రోల్ మోడల్గా తయారు చేసి పెట్టిండు kcr గారు.
ఓకే.
ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి కడుపుల పేగులు తీసి మెడల వేసుకుంటాడట, కనుగుట్లు బీకి గోలికాయలాటుకుంటాడట, పొరంబోకు Congress పోకడంతా తెలిసిపాయే, తప్పదు పోరాటమని జప్పున గురుతైపాయే, మనసు గల్ల kcr మల్లా మన కోసమని గొంతెత్తి పిలిచినాడు, ఉరకలెత్తి కదిలినాడు. వద్దురా నాయన ఈ Congress పాలన, వద్దురా నాయన, వద్దురా నాయన ఈ నయవంచన పాలన, వద్దురా నాయన. అమలుగాని హామీలతో వారు గ్యారంటీలతో అధికారం చేతబట్టి అరిగోసలు పెడుతున్నాడు, వద్దురా. ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి.
రైట్.
Congress పాలన ప్రజలను దోచె పాలన, ఏడాది పాలన జనమును దోచె పాలన, ఇది దోపిడి పాలన congress క్యాముల పాలన, ఇది దోపిడి పాలన congress క్యాముల పాలన.
ఇది దొంగల పాలన, ప్రజలను ముంచె పాలన, Congress పాలన ప్రజలను ముంచె పాలన, ఏడాది పాలన జనమును దోచె పాలన.
ఓకే ఓకే బాగుంది. రైట్, మొన్న ఇది తెలంగాణ తల్లి, కొత్త తెలంగాణ తల్లి విగ్రహం సందర్భంగా ఆ తర్వాత జరిగినటువంటి నేను ఒక తెలంగాణ భవన్లో మీద ఒక చూసినాను, మీద ఒక పాట పాడుతూ ఉన్నారు మీరు మానుకోట.
అవును. అవును.
అదేంది, అది బాగా అనిపించింది నాకు.
తల్లి తెలంగాణ మతను వెళ్ళా మా గానమ, గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమ, గర్భాన సింగరేణి గలమూన మధురవేణి, ఆ కురుల పూలతోని కురులల్లుకున్న రాణి, మెరిసేటి మేటి ధరణి, మెరిసేటి మేటి ధరణి, ఆ నీలవేణి కృష్ణ, ముక్కోటి వందనాలు మురిపాల చందనాలు, తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమ, గానమమ గానమ తెలంగాణమ తెలంగాణమ జనగానమ, యములాడ రాజన్న మన ఏల్పురోరన్న, కొమిరెల్లి మల్లన్న దీవించే దేవుడన్న, జానుపాడు సైదన్న మన కొలుపులోరన్న, తల్లి తెలంగాణ మతను వెళ్ళామా గానమ, గానమ మా ప్రాణమ తెలంగాణమ జనగానమ, ఆసాక బోస్తే సాలు సమ్మక్క పూజ మేలు.